హిస్టరీలో సంబంధించి ప్రాచీన భారతదేశ చరిత్రలో మనం ఆల్రెడీ వీడియోస్ అనేది చేస్తున్నామండి. దానిలో భాగంగా మనము ప్రాచీన చరిత్రలో మనకి ప్రధానంగా రాతి యుగాలు అనేది ఉంటాయి. ఆ రాతి యుగాల గురించి మనము అంతకుముందు వీడియోలో చూడాల్సిన వాళ్ళు ఉంటే చూడండి. అలానే ఈ లైవ్ ద్వారా మీకు ఈ రాతి యుగాల ప్రాచీన శిలాయుగ సంస్కృతి నుంచి అలానే మనకి నవీన శిలాయుగం దాకా మనం చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. మనము ఈ మధ్యన గ్రూప్ 2 ఫలితాలు వచ్చాయండి. గ్రూప్ 2 ఫలితాలు ఎవరైతే సిపిటికి ఎన్నికారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. అలానే ఇంకా ఎవరైతే ఎన్నిక కాకుండా ఉన్నారో వారు మరొకసారి అధైర్యపడకుండా ప్రిపరేషన్ అనేది కొనసాగించాలని కోరుకుంటున్నాను. అలానే మనము మన యొక్క టాపిక్ కనుక వచ్చేస్తే ఇప్పుడు ప్రస్తుతము మనము ప్రాచీన శిలాయుగం సంస్కృతి గురించి తెలుసుకుందాము. ఆది నుంచి క్రీస్తు పూర్వం 10,000 సంవత్సరాల వరకు ఉన్న ఈ యొక్క సంవత్సరాన్ని మనము ప్రాచీన శిలాయుగ సంస్కృతి అంటామండి. క్రీస్తు శకం 1863లో రాబర్ట్ బ్రూస్ ఫుటే ప్రాచీన శిలాయుగానికి సంబంధించి తొలి ప్రదేశాన్ని పల్లవరం ప్రస్తుతము Chennai వద్ద ఉన్న ప్రాంతంలో కనుగొన్నారండి. సోన్ లోయ ఇది ప్రధానంగా పంజాబ్, నర్మదా లోయ మధ్యప్రదేశ్, అలానే మనకి బెలారస్ లోయ ఉత్తరప్రదేశ్, దక్షిణ భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో ఈ యొక్క పురావస్తు శాఖ నిర్వహించిన త్రవ్వకాల్లో మనకి ప్రాచీన శిలాయుగపు పనిముట్లు అనేది దొరికాయి. ఈ యుగానికి చెందిన మానవులు స్ఫటిక శిలలతో పనిముట్లను తయారు చేసి వినియోగించేవారు. ఉదాహరణ గులకరాతి పనిముట్లు, అలానే చేతిగొడ్డలి, అలానే చక్రాలు, అలానే మనకి గీకుడు రాళ్లు మొదలైనవి ఈ యొక్క యుగంలో మనకి మానవులు అనేది ఉపయోగించినట్టు మనకి తెలుస్తుంది. ప్రాచీన శిలాయుగానికి చెందిన మానవుడు హోమోసెపియన్ జాతి కంటే ముందు తరానికి చెందినవాడండి. అలానే రామాపిథికస్ జాతికి చెందిన మానవ అవశేషాలు శివాలిక్ ప్రాంతంలో, అలానే నియాండర్తల్ జాతికి చెందిన అవశేషాలు నర్మదా ప్రాంతంలో మనకి లభించాయండి. ప్రాచీన శిలాయుగపు అంతంలో క్రీస్తు పూర్వం 10,000 ఆధునిక మానవుడు హోమోసెపియన్ అనేవాడు ఆరంభించాడు. లాటిన్ భాషలో హోమోసెపియన్ అంటే వివేకవంతుడు లేదా ఆలోచన పరిజ్ఞానం కలిగి ఉన్న మానవుడని అర్థమండి. ఈ కాలంలోనే ప్రజలు చిన్న చిన్న గుంపులుగా సంచార జీవితాన్ని గడిపేవారు. జంతువులను వేటాడుతూ అలానే ఆకులు పళ్ళును స్వీకరిస్తూ ఆహారాన్ని సమకూర్చుకునేవారు. అప్పటి ఆర్థిక వ్యవస్థను వేట సేకరణ ఆర్థిక వ్యవస్థగా మనము పేర్కొనవచ్చండి. అలానే మధ్యయుగ శిలాయుగ సంస్కృతి క్రీస్తు పూర్వము 10,000 నుంచి 8,000 సంవత్సరం వరకు ఉన్న ప్రాంతాన్ని మనము మధ్య శిలాయుగ సంస్కృతి అంటామండి. ఈ మధ్య శిలాయుగంలో మానవుడి గృహ నిర్మాణము ఈ యుగంలోనే ప్రారంభమైందండి. ఈ కాలంలో నిర్మించిన గృహాలు ఉత్తరప్రదేశ్లోని సరాయి సహార్ రాయిలో బయటపడ్డాయండి. ఇది భారతదేశంలో తొలి గృహాలన్నీ చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. అలానే భారతదేశం చేతితో కుండల తయారీ ఈ కాలంలోనే ప్రారంభమైందండి. ఈ దేశంలోనే తొలిసారిగా తయారు చేసిన కుండలు ఉత్తరప్రదేశ్లోని సోపాడి మండ్లో బయటపడ్డాయి. అలానే ఈ కాలానికి చెందిన పరిమాణము పశుపోషణ ఈ యుగంలో ఆవులు, మేకలు, గొర్రెలను ఈ యొక్క ఎవరైతే మానవులు ఉన్నారో పోషించేవారు. యుగంలో తొలి పశుపోషణకు సంబంధించిన ఆధారాలు బాగూరు, రాజస్థాను, అలానే అడంగర్ మధ్యప్రదేశ్లో లభ్యమయ్యాయండి. ఈ కాలానికి చెందిన ప్రజలు ఎక్కువగా క్వార్టజైట్ అలానే చెట్ అనే శిలలతో పనిముట్లను తయారు చేసేవారు. ఇవి పరిమాణంలో చిన్నగా ఉండటంతో వీటిని సూక్ష్మశిలలని పిలుస్తారు. ఈ యుగాన్ని సూక్ష్మశిలాయుగం అని అన్నారండి. దేశంలో తొలి సూక్ష్మశిలలను పురావస్తు శాస్త్రవేత్త క్యారెల్ వింధ్య పర్వత ప్రాంతాల్లో కనుగొన్నారు. ఈ యుగంలోనే తెగల మధ్య ఘర్షణలు చెలరేగి తొలిసారిగా యుద్ధాలు అనేది జరిగాయి. దీనికి సంబంధించిన ఆధారాలు సరాయి, సహార్ రాయ్ ప్రాంతంలో మనకి లభించాయండి. చారిత్రక పూర్వయుగంలో చిత్రలేఖనం అనేది చాలా ఇంపార్టెంట్. భారతదేశంలో అనేక చోట్ల శిలాయుగాలకు చెందిన మానవుడు వేసిన చిత్రాలు అనేది లభ్యమయ్యాయి. మనం గనక మధ్యప్రదేశ్లో వీటిని మనము చూడవచ్చు. ఇది యునెస్కో ద్వారా భీంబెట్కాకు సంబంధించి యునెస్కో ద్వారా ప్రపంచ వారసత్వ కేంద్రం వరల్డ్ హెరిటేజ్ సైట్గా మనకి గుర్తింపు పొందింది. ఇక్కడ ప్రాచీన శిలాయుగము, అలానే మధ్య శిలాయుగము, నవీన శిలాయుగము, తామ్ర శిలాయుగానికి చిత్రాలు అనేది లభ్యమయ్యండి. భీంబెట్క గుహలను 1957, 58లో పురావస్తు శాస్త్రవేత్త వి.ఎస్. వాకంకార్ కనుగొన్నారండి. క్రీస్తుపూర్వం 10,000 కాలానికి చెందిన సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక జీవనానికి అర్థం పట్టేలా గీసిన తొలి చిత్రాలు, చిత్రలేఖనం అనేది ఇక్కడ లభించాయి. అనేక రకాల జంతువులతో, పక్షులు, చేపలతో పాటు వాటిని వేటాడే చిత్రాలు అధికంగా లభించాయి. లిపి లేని ఈ కాలాన్ని అధ్యయనం చేసేందుకు ఈ యొక్క చిత్రలేఖనం అనేది ఎంతోగానో ఉపయోగపడిందండి. ఒక గృహలో ఒక అడవి పందిని ఒక వ్యక్తి చంపినట్లు ఉన్న చిత్రం ఆధారంగా ఆనాటి మానవుడు ఆహార సేకరణ కోసము ఎంతగా శ్రమించేవాడో తెలుస్తుంది. జంతువులను వేటాడేందుకు విల్లు, బాణము, ఈటలు, అలానే కత్తులు ఉపయోగించేవారని మనకి చిత్రాల ద్వారా మనకి తెలుస్తుందండి. ఈ విధంగా మనకి చారిత్రక పూర్వయుగంలో చిత్రలేఖనం ద్వారా మనకి ఈ విషయాలు అనేది మనకి తెలియటం అనేది జరుగుతుంది. తామ్ర శిలాయుగానికి చెందిన ఒక చిత్రంలో గుర్రాలపై కూర్చుని వేటాడే పురుషులను, అలానే నృత్యం చేస్తున్న మహిళలను, తేనెను స్వీకరించడాన్ని అత్యంత సుందరీకరంగా చిత్రీకరించారు. రంగురాళ్ళను స్వీకరించి వాటిని పొడిగా మార్చి తయారు చేసిన రంగులు కొన్ని వేల సంవత్సరాల తర్వాత నేటికి చెక్క చెదరకుండా మనకి కనిపిస్తున్నాయి. చారిత్రక పూర్వయుగానికి చెందిన చిత్రలేఖనము బింబట్తో పాటు యావత్తు భారతదేశంలోనూ మనకి కనిపిస్తుంది. కర్ణాటకలోని కుప్పెళ్ళు, అలానే తెక్కలకోటలోని ప్రాచీన చిత్రాలు వెలుగు చూశాయండి. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల అనేక ప్రాంతాల్లో మనకి చిత్రకాలానికి సంబంధించిన చిత్రాలు కూడా లభ్యమయ్యాయి. అలానే నవీన శిలాయుగము ఈ యొక్క క్రీస్తు పూర్వం 8,000 సంవత్సరం నుంచి అలానే 4000 సంవత్సరాల మధ్య ఉన్న కాలాన్ని నవీన శిలాయుగం అంటారు. ఈ కాలంలోనే మానవుడు ఫాటో ఆస్ట్రాలైట్ జాతి వ్యవసాయం అనేది ప్రారంభించాడండి. శిలా పనిముట్లతో వ్యవసాయం చేయడంతో నవీన శిలాయుగం ప్రారంభమైందని చెప్పవచ్చు. ఆహారం కోసం వేటాడే దశ నుంచి స్వయంగా ఉత్పత్తి చేసుకునే దశకు చేరుకున్నాడు. సంచార జీవనం అంతమై స్థిర నివాసాల ఏర్పాటు అనేది ప్రారంభమైంది. అప్పుడు దాకా మానవుడు సంచార జీవితాన్ని గడిపాడండి. ఎప్పుడైతే నవీన శిలాయుగం వచ్చిందో అప్పుడు మానవుడు ఒక స్థిర నివాసాన్ని అనేది ఏర్పరచుకోవడం అనేది జరిగింది. ఆహారం కోసము వేటాడే దశ నుంచి స్వయంగా ఉత్పత్తి చేసుకునే దశకు అనేది మానవుడు చేరుకున్నాడు. సంచార జీవనం అంతమై స్థిర నివాసాలు ప్రారంభమైంది. దీంతో మొట్టమొదటిసారిగా గ్రామీణ వ్యవస్థలు ఏర్పడి ఆధునిక నాగరికతకు పునాదులు అనేది ఏర్పడ్డాయండి. ఈ యుగం నుంచే కుమ్మరి చక్రం వినియోగంలోకి అనేది వచ్చింది. ఇది నవీన శిలాయుగం నుంచి మనకి కుమ్మరి చక్రం అనేది వినియోగం రావడం అనేది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. జంతువులను మచ్చిక చేసుకోవడము, సమాజము, అలానే శాంతియుత సహజీవనము, ఆర్థికపరమైన విప్లవము, పరిపాలన వ్యవస్థ, సంఘ జీవనము, శ్రమ జీవనము అనే పరికరాల తయారీ, కొండలపై చిత్రాలు వేయడంతో పాటు వివిధ రకాల వృత్తులు ఈ యుగంలోనే మనకి ఏర్పడ్డాయండి. బార్టర్ పద్ధతి అంటే వస్తు మార్పిడి పద్ధతి, మాతృదేవత ఆధారణ అనేది మనకి మొదలైంది కూడా నవీన శిలాయుగంలో. నవీన శిలాయుగము భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో వేరు వేరు కాలాల్లో ప్రారంభమైంది. మొట్టమొదటిసారిగా బళ్ళారి జిల్లాలోని రాయచూరు వద్ద ప్రారంభమైందండి. ఈ యొక్క భారతదేశంలోనే కాకుండా ఆగ్నేయాసియా మొత్తంలో ఈ ప్రాంతమే జన్మస్థానమని మనకి శాస్త్రవేత్తలు, చరిత్రకారులు గుర్తించారు. దక్షిణ భారతదేశంలోని నవీన శిలాయుగ ప్రదేశాలు కనుక చూస్తే తెలంగాణలోని ఉట్నూరు, నాగార్జునకొండ, ఆంధ్రప్రదేశ్లోని మనకి రేణిగుంట, ఎర్రగుంటపాలెం అండి. ఇది కడప జిల్లాలో ఉంది. చాలా ఇంపార్టెంట్ ఈ యొక్క ప్రాంతానికి నవీన శిలాయుగానికి సంబంధించినవి అండి. తామ్ర శిలాయుగ సంస్కృతి చాలా సంవత్సరాలు శిలాయుగంలోనే జీవించిన మానవుడు క్రమంగా లోహాలను అనేది ఉపయోగించడం నేర్చుకున్నాడు. శిలాయుగం నుంచి లోహయుగానికి మారడానికి కొన్ని లక్షల సంవత్సరాలు అనేది పట్టింది. యుగంలోనే మానవుడు శిలలతో పాటు రాగితో చేసిన పనిముట్లను కూడా వినియోగించాడండి. ఈ కాలంలో ఉపయోగించిన తొలి లోహము రాగి. నదీ తీర ప్రాంతాల్లో గ్రామీణ జానపదాలు ఏర్పడటంతో రాగిని శుద్ధి చేసి వాడటం అనేది మొదలైనది. యుగ సంస్కృతిని కొనసాగించిన ప్రదేశాలు అనేది గుర్తుపెట్టుకోవాలి. రాజస్థాన్లోని అజర్ పురాతన పేరు తాంబావతి, అంటే రాగి ఉన్న చోటు అని అర్థం అండి. అజార్లో నివసించిన ప్రజలు బల్లపరుపుగా ఉన్న గొడ్డళ్ళు, కత్తులు, గాజులు వాడినట్లు మనకి ఆధారాలు అనేది లభించాయి. రాజస్థాన్లోని గిలుందులో రాగి కత్తుల పరిశ్రమను కనుగొన్నారు. గణేశ్వర్లో బాణాలు, చేపలు పట్టే గాలాలు, కత్తులు అనేది దొరికాయి. మహారాష్ట్రలోని దైమాబాద్లో అధిక సంఖ్యలో రాగి వస్తువులు అనేది మనకి బయటపడ్డాయి. ఇక్కడే వృషభంపై దాడి చేస్తున్న పులిబొమ్మ ఉన్న ఎర్రటి పాత్ర వెలుగులోకి వచ్చింది. మధ్యప్రదేశ్లోని మాల్వాలో మగ్గం కుండలు, అలానే ఆంబోతు విగ్రహం అనేది లభించాయి. ఈ విధంగా మనము నవీన శిలాయుగం దాకా మనము చెప్పుకోవడం జరిగిందండి. మనం ఎప్పుడైతే ఈ యొక్క శిలాయుగాల గురించి తెలుసుకొని ఉంటామో మనకి ఇండియన్ హిస్టరీలో మన స్టార్టింగ్లో ఉన్నట్టండి. దీని తర్వాత ఒక్కొక్క టాపిక్ మనము ఒక్కొక్క అంశాన్ని ప్రతిరోజు మనము కవర్ చేసేటట్టు ప్రయత్నిద్దాం ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.